నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
జెండే ఎజెండగా ప్రజల కండ దండగా వస్తున్నది వస్తున్నది వైఎస్ పార్టీ. ఏదో నీ గుండెలో చిరకాలముండగా వస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. స్వర్ణ యుగ స్థాపనకు సంకేతము, హరితాంధ్ర ప్రదేశుకిది ఆరంభము. జై జై జగనన్న జై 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 జగనన్న జై జై. జెండే ఎజెండగా ప్రజల కండ దండగా వస్తున్నది వస్తున్నది వైఎస్ పార్టీ. ఏదో నీ గుండెలో చిరకాలముండగా వస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తొమ్మిది పథకాలతో అభివృద్ధి దిశగా మూడు రంగుల జెండా ముచ్చటగా వెలిసే చిరునవ్వులు చిందిస్తుండే మా వైఎస్ఆర్. తొమ్మిది పథకాల మధ్యలో మా వైఎస్ఆర్. జై జై జగనన్న జై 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 జగనన్న జై జై. జెండే ఎజెండగా ప్రజల కండ దండగా వస్తున్నది వస్తున్నది వైఎస్ పార్టీ. ఏదో నీ గుండెలో చిరకాలముండగా వస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆగిపోయే గుండెకు ఊపిరినందించగ జీవితాలు నిలబెట్టిన ఆరోగ్యశ్రీ పావల వడ్డీ రుణాలతో మా వైఎస్ఆర్ శ్రీ శక్తికి భూతమిచ్చరా మా వైఎస్ఆర్. జై జై జగనన్న జై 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 జగనన్న జై జై. జెండే ఎజెండగా ప్రజల కండ దండగా వస్తున్నది వస్తున్నది వైఎస్ పార్టీ. ఏదో నీ గుండెలో చిరకాలముండగా వస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిలువ నీడలేనోళ్ళ గూడును నిర్మించగ నిరుపేదలకై పక్క ఇళ్ళ పథకాలు జలయజ్ఞం చేసినడమ్మా మా వైఎస్ఆర్. జనం మదిలో నిలిచినడమ్మా మా వైఎస్ఆర్. జై జై జగనన్న జై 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 జగనన్న జై జై. జెండేయ జెండగా ప్రజల కండ దండగా వస్తున్నది వస్తున్నది వైఎస్ పార్టీ. ఏదోని గుండెలో చిరకాలముండగా వస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కడుపేదల ఆకలి కాస్తైనా తీర్చగా రెండు రూపాయలకే కిలో బియ్యమిచ్చెను. వృద్ధాప్య పింఛన్లిచ్చి మా వైఎస్ఆర్ వృద్ధులను ఆదుకున్నడే మా వైఎస్ఆర్. జై జై జగనన్న జై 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 జగనన్న జై జై. జెండే జెండగా ప్రజల కండ దండగా వస్తున్నది వస్తున్నది వైఎస్ పార్టీ. ఏదోని గుండెలో చిరకాలముండగా వస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు ఆదోని మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు మండగిరి మేజర్ గ్రామ పంచాయతీలో కోటి సంతకాల కార్యక్రమం ప్రారంభమైంది. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ రద్దు చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటే సామాన్య ప్రజలు కూడా వైద్యం అందించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు అనుమతి కేంద్రంతో అనుమతి తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించడమైనది. పదిహేడులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయినవి, మిగిలినవి seventy percent, sixty percent, eighty percent వరకు పూర్తి కావస్తున్నవి. దీంతో ఇప్పుడుండే ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము దీన్ని ప్రైవేటీకరణగా చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ప్రజలను గండి కొట్టాలని చెప్పి, వైద్యానికి గండి కొట్టాలని చెప్పి కార్పొరేట్ ఆసుపత్రులకు కొమ్ము కాస్తూ ప్రైవేటీకరణ చేయాలని ఆయన చూస్తున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి పేద బడి బలి వర్గాలకు ప్రైవేటీకరణ చేస్తే వైద్యానికి చాలా ఇబ్బంది వస్తుంది. పూర్తి అనారోగ్యంతో ఉన్న ప్రజలు ఆ ఆసుపత్రికి పోతే వాళ్ళు వాళ్ళ డబ్బు వాళ్ళ ఫీజులు భరించలేక చాలామంది చనిపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పట్లో మెడికల్ కాలేజీలు పూర్తి చేయాలని సంకల్పంతోనే ప్రతి గ్రామ ప్రజలకు కూడా ఐదు లక్షలు పది లక్షల వరకు ఫ్రీగా వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆయన మంచి ఉద్దేశంతో ఆ రోజు మెడికల్ కాలేజీలు అనుమతి తీసుకున్నారు. ఈరోజు చూస్తే ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఉచిత పథకాలు అవసరం లేదు. ఇన్ని మనకేం కావాలంటే వైద్య, విద్య, వ్యవసాయము ఇవి ఉంటే చాలనే నివారణలతో ప్రజలు బాగుపడతారని, వైద్యం ఉంటే ప్రజలు మారుమూల ప్రదేశాల్లో కూడా వచ్చి మెడికల్ కాలేజీ దగ్గరలో నాలుగు కిలోమీటర్లు ఉంది, ఇక్కడే ఆదంలో చూపించుకుందాము, బాగుంటుంది, మనం ఆడికి పోతే లక్ష లక్షలు ఖర్చు అవుతుంది, ఇది గవర్నమెంట్ పరంగా ఉంటేనే మనకి చాలా సంతోషము అని చెప్పి ప్రజలు చాలామంది కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మద్దతిస్తూ మండిగిరి పంచాయతీలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాము. ఈ కార్యక్రమానికి మండిగిరి గ్రామంలో ఉండే వైఎస్ఆర్ నాయకులంతా ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషము. వాళ్ళకందరికీ మా ధన్యవాదాలు. మా సాయి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి పల్లె పల్లెలు తిరుగుతున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే మేము కూడా సాగిస్తున్నాం ఈ కార్యక్రమానికి. నా పేరు మండగిరి శేష్ రెడ్డి, మాజీ సర్పంచ్.